రెండేళ్లుగా సుదూర ప్రాంతాల్లో పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయులను బదిలీ చేయాలని తెలంగాణ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం విజ్ఞప్తి చేసింది. ఆ తర్వాతే ప్రభుత్వం పదోన్నతుల ప్రక్రియ చేపట్టాలని కోరింది. ఇరవై రెండు ఏళ్ల నుంచి పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయులకు డైట్ సీనియర్ అధ్యాపకులుగా, ఉప విద్యాశాఖ అధికారులుగా పదోన్నతులు కల్పించాలన్నది. ఈ మేరకు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సంఘం నేతలు సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లా స్థాయి పోస్టులను మల్టీజోన్లలో చేర్చడం వల్ల మూడు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలోకి వెళ్లి పనిచేయాల్సి వచ్చిన దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈనాటి మట్టికి బదిలీల తర్వాత మాత్రమే ప్రమోషన్స్ అనేవి జరిగినాయి. మేము ప్రమోషన్ తీసుకున్నప్పుడు తొలిసారిగా మల్టీజోన్ అయింది పంతొమ్మిది జిల్లాలు సార్. పంతొమ్మిది జిల్లాల వ్యాప్తంగా మేము వెళ్తున్నప్పుడు కూడా మాకేం చెప్పారంటే మళ్ళీ మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసి ఆ తర్వాతనే మళ్ళీ ప్రమోషన్స్ ఇస్తాం అన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మాకన్నా జూనియర్స్ ఏజ్లో చిన్నోళ్ళని తీసుకొచ్చి ఆ లోకల్ స్కూళ్ళలో కూర్చోబెడితే ఇక మాకు లాకేసినట్టు, అంటే ఒక తాళం వేసినట్టు మమ్మల్ని గదిలో బంధించి ఇంకా బండ బయటకు రానియనట్టు. సుమారుగా నాకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పనిచేస్తున్నారు. కాబట్టి మీ మీడియమ్స్ అయితే ఒక్కొక్కళ్ళు ఐదు వందల ఆరు వందల కిలోమీటర్ల దూరంలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. భర్తలు వేరే దగ్గర టీచర్లు లేకపోతే ఏదో ఉద్యోగంలో ఉన్నారు. ఇట్లాంటి అనేక సమస్యలు ఇవాళ దీని వెనుక ఉన్నాయి. బదిలీ చేసిన తర్వాత ప్రమోషన్లు ఇవ్వండి, ఏమి దానికే పెద్ద విషయం ఏం కాదు.
మాకు బదిలీల తర్వాతనే ప్రమోషన్స్ ఇవ్వండి. మేము ప్రమోషన్స్కి వ్యతిరేకం కాదు. ఇదివరకు పద్దెనిమిదిలో బదిలీలు ముందు ప్రమోషన్స్ ఇస్తామంటే ఆ రోజు గట్టిగా సీనియర్ ప్రభ ప్రధానోపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు బదిలీలు ఇచ్చిన తర్వాతనే ప్రమోషన్స్ ఇవ్వండి అన్నందుకు మేము ఐదు సంవత్సరాలు ఆగాల్సి వచ్చింది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు. ఆ రోజు కనుక మాకు ప్రమోషన్స్ ఇచ్చినట్టయితే మా సొంత జిల్లాల్లో మేము ఉండేవాళ్ళం. కానీ మేము బదిలీలు ఇవ్వనియండి అని మేము సీనియర్స్కి మేము రెస్పెక్ట్ చేసి మేము ఈ రోజు ఇన్ని రోజులు మేము ఇన్ని బాధలు అనుభవిస్తున్నాం.